ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారికి నవంబర్ 18వ తేదీ మంగళవారం దినఫలితాల ప్రకారం రేపటి రోజు జరిగినటువంటి శుభ అశుభ పరిణామాలు ఏంటి, ఏ దేవతారాధన చేసుకుంటే అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే R అనే అక్షరంతో మొదలయ్యేటువంటి వ్యక్తితో రేపటి రోజున తగు జాగ్రత్తలు పాటించండి. మీకు జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారండి. రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. మీకు ఏం చెప్తున్నానో పూర్తిగా వింటేనే అర్థమవుతుంది. ఇప్పుడు ఈ రాశి వారి గురించి రేపటి రోజున జరిగే పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క రాశి వారు తెలివితేటలు ఎప్పుడు కూడా ముందుండి అందరినీ కూడా నడిపిస్తూ ఉంటారనమాట. అంటే వీరి మాట, వీరి తెలివి, వీరిని చూసి చాలా ఆశ్చర్యపోతుంటారు చాలామంది. అలాగే ఎదుటివారు వీరితో పదే పదే మాట్లాడేటువంటి ప్రయత్నం కూడా చేస్తారండి. ఎందుకంటే వీరి మాట తీరు అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఏదైనా సలహా ఇచ్చినా కూడా సలహా అనేది ఎదుటి వ్యక్తులకు చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఏంటంటే కొంతమంది వ్యక్తులు వీరితో మాట్లాడాలని చెప్పి రకరకాలుగా ప్రయత్నిస్తుంటారనమాట. అంటే ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని అనుకుంటూ ఉంటారు. వీరితో ఉంటే సంతోషంగా ఉంటామని చెప్పి వాళ్ళు కూడా ఎదుటి వ్యక్తులు కూడా అనుకుంటుంటారు. అలాగే వీరు ఏంటనేది ఎవరికి అంతు చిక్కదండి. అంటే ఎదుటివారి మాట వింటున్నట్టుగా వీరిపై కనిపిస్తారు, ఎదుటివారు చెప్పింది చెప్పినట్టుగా అనిపిస్తుంది. కానీ స్వతహాగా ఎవరి మాట వినరు. ఎవరు చెప్పినటువంటి మాట వినకుండా వీరి ఓన్గా డెసిషన్ తీసుకుంటూ ఉంటారు. వీరికి ఏదైతే అనిపిస్తుందో అది చేస్తారు. ఆ పనులే వీరి జీవితంలో సక్సెస్ అవుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎదుటివారి మాటలు అసలు వినరా, ఎదుటివారి విలువ తెలుసుకోరు, ఎదుటివారిని గౌరవం ఇవ్వరా అంటే అలా కాదనమాట. వీరి మాట ఎప్పుడైనా కానీ అందరు వినాలని కూడా అనుకోరనమాట. అసలు చాలా మంచి మనస్తత్వం అండి ఈ యొక్క రాశి వారిది. వీరికి ఉన్నటువంటి తెలివైనటువంటి, అలాగే వీరికి ఉన్నటువంటి తెలివైన తత్వానికి, వీరికి ఉన్నటువంటి అందమైనటువంటి, అంటే చెప్పుకోవాలంటే ఈ నిజంగా చాలా అందంగా ఉంటారు, చక్కటి రూపాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క వీరికి ఉన్నటువంటి తెలివితేటలు, అంతే విధానంగా వీరి యొక్క మంచితనం అనేది ఎదుటి వారిని అట్రాక్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా చెప్పాలంటే కనుక రేపటికి చేతి నిండా కూడా వీరికి ధనం అనేది అందబోతుందండి. అవసరానికి సరిపడా చేసే విధంగా వీరికి డబ్బులు అనేది ఉంటాయన్నమాట. అది ఉన్న వాళ్ళైనా సరే, మధ్యతరగతి వాళ్ళైనా సరే అదృష్టం అనేది వీరికి హఠాత్తుగా ఒక రోజులోనే వచ్చింది. అదృష్టం అనేది చాలా అనుకుంటూ ఉంటారు కదా, అలా వస్తుందన్నమాట రేపటి రోజున వీరికి. వీరికి అదృష్టం అనేది తలుపు తట్టబోతుందని కూడా చెప్పుకోవచ్చు. వెన్నంటే ఉండి నడిపిస్తూ ఉంటుంది. ఏంటంటే వీరికి ఉన్నటువంటి మంచితనం వల్ల భగవంతుడు వీరికి ఇచ్చినటువంటి గొప్ప అవకాశం, అలాగే అనుగ్రహం అనేది కూడా చెప్పుకోవచ్చు. అలాగే వీరు ఎంతో ప్రేమ కలిగినటువంటి వ్యక్తులు, ప్రేమించదగినటువంటి వ్యక్తులు.
ఎప్పటి నుంచో పరిచయమైనటువంటి వ్యక్తులు కానీ, లేదంటే అప్పుడప్పుడు పరిచయమైన వ్యక్తులు కానీ వీరు ఇట్లా లొంగిపోతుంటారు. అయితే ఈ విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలండి. ఎందుకంటే ఎవరిని పడితే వాళ్ళు నమ్మడం వల్ల మీ మంచితనానికి ఎటువంటి ఏంటంటే ఏదైనా కానీ అలా మాలాగే ఆలోచిస్తారు. ప్రతి ఒక్కరు కూడా సాటి మనుషుల వాళ్ళే కదా. ఆ వారికి ఏదైనా కష్టం వచ్చిందా లేదా నష్టం వచ్చిందా ముందుగా ఆలోచించకుండా మేము దగ్గర ఉన్నా లేకపోయినా సహాయాన్ని అందిస్తారనమాట. అప్పులు తీసుకొని మరి ఎదుటి వ్యక్తులకు సహాయం చేయడం తర్వాత వాళ్ళు ఏంటి, వారి వ్యక్తిత్వం ఏంటి అని చెప్పి తెలుసుకున్న తర్వాత మరి చేయాల్సిన అవసరం పరిస్థితి ఎదుర్కొంటూ ఉంటారన్న. ఇలాంటి సమస్యలన్నీ కూడా చాలా మీరు మార్పు అనేది రావడం లేదనమాట. కాబట్టి ఇటువంటి వ్యక్తులు ఏ యొక్క స్వభావం ఏంటి, ఏ విధంగా సహాయం చేస్తున్న సహాయం నిజంగా ఉపయోగపడుతుందా లేదా, లేకపోతే అవసరానికి ఏదైనా మనం వాడుకుంటున్నారటువంటి విషయాలన్నీ కూడా మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటామన్నమాట. కొన్ని రకాలుగా అడ్డుపడుతుంటూ ఉంటుంది. ఏంటంటే మెయిన్గా చెప్పాలంటే మీకు మొహమాటం అండి. అన్ని రకాలుగా కూడా ఎదుటి వ్యక్తులకి ఏదైనా చెప్పాలనుకుంటే మొహమాట పడిపోతుంటారనమాట. ఏదైనా కానీ మనతో తిరిగి మాట్లాడరేమో అటువంటి వ్యక్తుల ఆలోచనలన్నీ కూడా మీకు మెదడులోకి అసలు రానివ్వద్దండి. ఎందుకంటే మీ దగ్గర ఉన్నప్పుడు ఉందని చెప్పుకోవడం, లేదంటే లేదని చెప్పుకోవడం, మీ తన సొమ్ముని ఎవరికి ఇచ్చేటువంటి మనం ఎందుకు మొహమాట పడాలి చెప్పండి. ఎదుటి వ్యక్తులు తెలియకుండా వారు అసలు నిజంగా మన దగ్గర సహాయం కోరి వచ్చారా అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోకుండా మొహమాటానికి పోయి మన దగ్గర ఉన్నదంతా కూడా వదులుకున్న తర్వాత ఎప్పుడు అంతా తెలిసిన తర్వాత బాధపడేదానికన్నా ముందు మన దగ్గర అంటే లేనిది చూసుకోవడం చాలా తప్పండి. ఏదైనా ఒకసారి అవసరం అనుకుంటే మాత్రం మన దగ్గర ఉన్న దాంట్లో ఒక పర్సన్ సహాయం చేయాలండి. ఉన్న దాంట్లో సహాయం చేసేసి మంచి వ్యక్తిగా సమాజంలో అంటే పేరు పొందాలనే ఉద్దేశం మీకు ఓపెన్గా అట్గా ఉన్న మీరు దాంట్లోనే సహాయం చేస్తారు కావడం లేదు. కాబట్టి ఏంటంటే మీకు సరిపడా డబ్బులు ఉన్నప్పుడు చిన్నపిల్లలు కావచ్చు, లేదా పెద్దవాళ్ళు కావచ్చు, మీరు మీ మీద ఆధారపడి ఉన్న వ్యక్తులు కావచ్చు, అవసరం ఉన్నది ఎదుట దృష్టిలో ఉంచుకొని నిక్కచ్చిగా మాట్లాడడం అనేది చెప్పడం చేయడం అనేది చేసుకోవాలి. మీరు కాపాడుకోవాలి. కేవలం మిమ్మల్ని మీరు కాపాడుకోవడంగా మీ కుటుంబాన్ని సేఫ్గా ఉంచేటువంటి వారు అవుతారనమాట. మీ యొక్క పార్ట్నర్స్ కానీ లేదంటే మీ సంతానం కానీ నిజంగా చాలా ఎక్కువగా ఇష్టంగా చూసుకుంటారండి. ప్రపంచం మొత్తం ఒక ఎత్తు అయితే మీరు జీవితం అనేది మరొకటి ఎత్తు. మీరు ముఖ్యంగా చేసే పనితీరు ఏ విధంగా ఉంటుందంటే ఒక పనితో సరిపెట్టుకోవాలని మీ ధనం మీద చాలా ఎక్కువగా ఆశ అనేది ఉంటుంది. అయితే ధనం మీద వ్యామోహం అంటే తప్పు కాదు. ఎందుకంటే ఒకరి కింద చేయి చాపి సోమరితనంగా కూర్చొని పదే పదే వారిని అడుక్కొని ఒకరి కింద లొంగి బతకడం కంటే తప్పకుండా ధనం మీద ఆశ అనేది ఉండాలి. ఆశతో ఒకటికి నాలుగు సార్లు కల్పించుకొని చేసుకోవడం, ఒకటికి నాలుగైదు వ్యాపారాలన్నీ తెలివిగా పెట్టుకొని చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా వీటి ద్వారా ధనం రెట్టింపు సంపాదించుకొని ఎటువంటి తప్పు లేదు. అయితే ఆ విషయంలో ఈ రాశి వారు ముందంజలో ఉంటారు. అది తెలివిగా ఆలోచిస్తారు. అలాగే ధనాన్ని సంపాదించేటువంటి విషయంలో కూడా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని వ్యాపారం పెట్టుకున్న మగవారైతే ఆడవారైతే తక్కువేం కాదండి. ఒకటికి రెండు సార్లు అలా వ్యాపారాలు పెట్టుకొని చేసుకొని లాభాన్ని పొందుతూ ఉంటారు. తెలివితేటలు డబ్బు సంపాదించేటువంటి దిశగా ఆలోచించండి. గతంలో పోల్చుకుంటే డబ్బుకు సంబంధించినటువంటి వ్యవహారంలో మీకు ఎటువంటి దిగులు అనేది అవసరం లేదనమాట. అనారోగ్య సమస్యలు కూడా అలసట పని మీద కొంచెం శ్రద్ధ తగినట్టుగా కొంచెం మీరు నీరసంగా లేకుండా ఉండడం వంటి పనులను కూడా ఉంటాయన్నమాట. ఇటువంటివన్నీ మీరు చేసుకోవడం వల్ల మీ మనసు అనేది చాలా దృఢంగా నిశ్చయంగా ఉంటుందండి. అలాగే ప్రతిరోజు కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏ దేవాలయమైనా పర్వాలేదు, ఈ దేవాలయానికి వెళ్ళి చక్కగా అక్కడ ఉన్నటువంటి స్వామి అమ్మవార్లను దర్శించుకోవడం, మనసును ప్రశాంతంగా ఉంచుకున్నటువంటి పనులన్నీ ఇవన్నీ ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా మనం ఇవన్నీ చేసుకోవడం వల్ల రోజుకు మనకు తెలియకుండానే ఒక బూస్టింగ్ అనేది మన శరీరంలో వస్తుందన్నమాట. తెలియకుండానే ఏదైనా కానీ మనం ప్రశాంతంగా ఉన్నాము. అలాగే ఉదయం నుండి సాయంత్రం వరకు దైవ పూజ చేసుకున్నాం, ప్రశాంతంగా దైవాన్ని తలచించుకున్నాం కాబట్టి చాలా తెలివిగా రకరకాల ఆలోచన చేయకుండా మనసు అనేది చాలా సేఫ్గా ఉంటుంది. ఈ విధంగా ఉండడం వల్ల మానసికమైనటువంటి ఒత్తిళ్ళన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి తొలగిపోతూ ఉంటాయన్నమాట. అంటే మనకు మనమే ఇంపార్టెన్స్, మన లైఫ్కి మనమే ఇంపార్టెన్స్ చేసుకోవాలన్నమాట. మనకు మనమే ప్రశాంతత, నిబద్ధతతో కూడినటువంటి జీవితాన్ని కొనసాగించడం చాలా తేలిక. ఇంకా ముఖ్యంగా చెప్పుకుంటే దూరమైనటువంటి క్షణాల్లో విడిపోయేంత వరకు వచ్చిన రోజులన్నీ కూడా ముగిసిపోతున్నాయండి. అన్యోన్యంగా ఒకరినొకరు అర్థం చేసుకొని ఓవరాల్గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ నాయకులకు కానీ, సినీ రంగ పరిశ్రమలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అనుకూలంగా ఉంటుంది ఈరోజు. ఇంకా విద్యార్థుల విషయానికి వస్తే కూడా విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలమైనటువంటి సానుకూలమైనటువంటి మార్పులు. అలాగే ప్రతి అమావాస్య కూడా మీరు ఇంటికి బూడిద గుమ్మడికాయ దిష్టి తీసేసుకుంటూ ఉండాలండి. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఎర్రటి నీటితో నెలకొకసారి అని ఎర్రటి నీళ్ళతో దిష్టి తీసేసుకుంటూ చేయడం వల్ల గృహ నిర్మాణం చేపట్టాలని అనుకునే వారికి అనుకూలమైనటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా గృహ నిర్మాణ కార్యక్రమాలని చేపట్టబోతున్నారు. అలాగే భూములు కొనుగోలు చేయబోతున్నారు. అలాగే గృహం అనేది సంపూర్ణంగా పూర్తయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఆర్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ జీవితంలో కొత్తగా ప్రవేశించాలని చెప్పి అనుకుంటూ ఉన్నారో ఆ ఆర్ అనేటువంటి పేరుతో మొదలైనటువంటి వ్యక్తి మీ జీవితంలో అనేక రకాల మార్పులు తీసుకొని రాబోతున్నారంటే వారితో మీరు ఏర్పడేటువంటి పరిచయం మీకు చాలా సానుకూలమైన పరిచయంగా చెప్పుకోవచ్చు. వారి ద్వారా మీరు మరింత ఎక్కువగా బంధాన్ని అయితే పెంచుకోబోతున్నారు. ప్రేమ లేదా స్నేహమైనటువంటి ఒక శ్రేయోభిలాషిగా ఇలా మంచిగా ఒక జీవితంలో గుర్తుండిపోయేటువంటి మనిషిగా మీ యొక్క ఆర్ అనేటువంటి పేరుతో మీ జీవితంలోకి ప్రవేశించేటువంటి వ్యక్తి ఉండబోతున్నారు. ఓవరాల్గా అయితే మీ రోజున మీకు ఎటువంటి ఇబ్బందులు అనేవి కలగవండి. కొన్ని చిన్న చిన్న ప్రయాణాలు, అలాగే అంటే కొన్ని చిన్న ప్రయాణాలు కొంచెం ఇబ్బందికరంగా ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. తగు జాగ్రత్తలు పాటించండి. గతంలో ఇబ్బందులు అయితే మీకు కలిగాయి కాబట్టి ప్రయాణం అనగా ఎక్కడైనా కానీ జర్నీ చేసేటప్పుడు బైక్ మీద వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం, కార్ల వెనుక నడిపేవారు కొంత సీటు బెల్ట్ కొన్ని ధరించటం, రోడ్డు దాటేటప్పుడు అటు ఇటు చూసుకొని నిదానంగా జాగ్రత్త పడుతూ ఉండడం, ఇవన్నీ కూడా మనకి ఇవన్నీ ఎదురయ్యేటువంటి ప్రమాదాలు మనకు నివారించుకోవచ్చు అనమాట.
ఇలా మనము ఏదైనా మానసిక పరమైనటువంటి ఒత్తిడి, టెన్షన్ లేకుండా ఏం చేయాలని అనుకునే పరిహారాలన్నీ కూడా చెప్పుకున్నాం కాబట్టి ఈ పరిహారాలన్నీ లైఫ్లో మనం మార్చినటువంటి మన పనులు మార్పు వస్తే మన లైఫ్ అనేది పూర్తిగా మారిపోతుంది. టైంకి తినడం, టైంకి పడుకోవడం, కాస్త నవ్వుకునేటువంటి సన్నివేశాలు కానీ లేదంటే కామెడీగా కాసేపు మాట్లాడుకునేటువంటి అన్నీ చేయండి. ఎందుకంటే మనకు మనమే బాడీకి స్ట్రెస్ రిలీఫ్ అయినటువంటి అవకాశం ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే సంతోషంగా తెలియకుండానే రోజులు గడిచిపోతాయి అన్నమాట. మీరు పడుతున్నటువంటి మానసిక పరమైనటువంటి టెన్షన్స్ నుండి బయటపడడానికి ఈరోజు ఈ విధమైనటువంటి చిన్నపాటి పనులను చేసుకుంటూ చేసుకోవడానికి ప్రయత్నించండి. శివారాధన తప్పకుండా చేసుకోండి, మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. అమ్మవారి గుడికి వెళ్ళండి. కనకదుర్గ అమ్మవారు కానీ లక్ష్మీదేవి అమ్మవారు కానీ టెంపుల్కి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని మీకు చాలా అనుకూలమైనటువంటి రోజుగా మీకు రేపటి రోజున గడుస్తుంది. అలాగే మీకు మీ యొక్క పరిస్థితి ఎలా ఉంటుందంటే మీ స్థితిగతులు ఏదైనా కానీ ఆస్తులు ఉన్నాయా లేదా బంగారం ఉందా లేదంటే ఇద్దరం కూడా బ్లడ్ రిలేషన్ కదా అని చెప్పి ఇలాంటి ఆలోచనలు కలిగి ఉంటారు. ఆ సమయంలో మీ విపరీతమైన కోపానికి గురై ఒకరినొకరు దూషించుకోవడం, కోప్పడము ఇటువంటివన్నీ కూడా మీకు తెలియకుండా జరిగిపోతే ఆ తర్వాత మీరు ఏంటంటే అలా అనకుండా ఉంటే పోయేదే, డబ్బు ఉంటే ఏంటి లేకపోతే మాకు ఉన్నటువంటి బంధాన్ని మా రిలేషన్షిప్ని అనవసరంగా మేము తెంచేసుకోకుండా ఉండాల్సిందే అని చెప్పేసి అని బాధపడుతుంటారు. కాబట్టి ఇదంతా కూడా జరగకుండా ఉండాలంటే ఏ సమయంలోనైనా కావచ్చు, ఆ సమయంలో కొంత కోపాన్ని అలాగే మీకు వచ్చేటువంటి కొంత గందరగోళమైనటువంటి పరిస్థితికరమైనటువంటి ఆలోచనలను అలాగే పక్కన పెట్టండి. కాబట్టి ఈ ఎం అనే అక్షరం ఉన్న అమ్మాయితో కూడా జాగ్రత్తగా ఉండండి. అలాగే మనకున్నటువంటి రిలేషన్ మనం ఎప్పుడు కూడా పాడు చేసుకోకూడదు. అలాగే మన అనుకున్న వారితో అస్సలు ఎప్పుడు కూడా దూరం పెట్టుకోకూడదు. అలాగే మానవుడు అంటే భగవంతుడు సృష్టించినటువంటి మానవుడికి ప్రతిదీ కూడా ఈ రోజులలో భగవంతుడితో చాలా బంధాలని మనము దూరం చేసుకోకూడదు. అలాగే మన బంధాలను కూడా దూరం చేసుకోకూడదు. ఏంటి ఎవరికి ఏంటనే విషయాలు కూడా చర్చించుకొని న్యాయపరంగా మీరు ఒక అడుగు ముందుకేస్తే మంచిదన్నమాట. ఇంకా ఈరోజు వ్యాపార పరంగా కూడా చాలా ఎక్కువగా లాభాలు అయితే మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఎస్ అనే అక్షరం ఉన్న వాళ్ళతోటి కూడా మీరు మంచిగా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళతోటి మీకైతే మంచి సఖ్యత అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ మూడు అక్షరాలు ఉన్న వాళ్ళతోటైతే ఆర్ఎంఎస్ అనే అక్షరాలు ఉన్న వాళ్ళతోటైతే జాగ్రత్తగా ఉండడానికైతే ప్రయత్నం అయితే చేయండి. మీకు వాళ్ళతోటి కొంచెం ఏమన్నా బ్రేకప్ వచ్చినా ఏమన్నా ప్రాబ్లం వచ్చినా కానీ మీరు కొంచెం జాగ్రత్తగా ఉండి మీ అన్ని ప్రాబ్లమ్స్ అన్ని తీర్చుకున్నట్లయితే మీ కోరికలన్నీ నెరవేరుతాయి, మీకున్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. దైవారాధన చేసుకోండి, ఏ సమస్యలైనా సరే తీరిపోతుంది. మీకు ఫలితం అనేది మంచిగా వచ్చేస్తుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయ దర్శనం ఏ స్వామి అయినా పర్వాలేదండి, దగ్గరలో ఉన్నటువంటి దేవాలయం దర్శనం చేసుకోండి. అలాగే ఈ రోజున మీకు అనుకూలమైనటువంటి దైవం మీకు మీ ఇష్ట దైవాన్ని ఆరాధన చేసుకోండి. మీ ఇష్ట దైవాన్ని ఆరాధన చేసుకుని దైవానికి ప్రదక్షిణ చేసుకోండి. మీకు ఇష్టమైన ప్రసాదాన్ని స్వామివారికి పెట్టి, స్వామివారికి ఇష్టమైన ప్రసాదం లేకపోతే పెట్టండి. అలా పెట్టినట్లయితే మీకు అన్నీ కూడా కోరికలు నెరవేరుతాయి. ఎదురైన సమస్యలన్నీ కూడా అన్నీ తీరిపోతాయి. దీపారాధన చేసుకొని హనుమాన్ చాలీసా చేసుకోండి. అలాగే శివారాధన చేసుకోండి. శివాలయానికైనా వెళ్ళండి, లేకపోతే అమ్మవారి ఆలయానికైనా వెళ్ళండి. మీ ఇష్టం, ఏ ఆలయానికైనా వెళ్ళినా సరే అనుకూలమైన ఫలితం అయితే మీకు లభిస్తుంది. ధన్యవాదాలు.